Vikarabad జిల్లాలో బోటు బోల్తా పడి ఇద్దరు మృతి చెందిన ఘటన వెనుక చాలా రకాల వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఎస్, దానిపైన మనం ఫోకస్ చేస్తున్నాం. Vikarabad సర్పన్పల్లి ప్రాజెక్టులో ప్రైవేట్ దందా నడిపిస్తున్నారు. అనుమతులు లేకుండా ఇరిగేషన్ ప్రాజెక్టులో బోటింగ్ జరిపినట్టుగా తెలుస్తోంది. నిన్న బోటు బోల్తా పడి ఇద్దరు మృతి చెందారు. మరో ముగ్గురిని రక్షించారు స్థానికులు. అసలు లైఫ్ జాకెట్సే లేకుండా చాలా ప్రమాదకరంగా అక్కడ బోటింగ్ నిర్వహిస్తున్నారు. వీకెండ్ కావడంతో బీహార్కు చెందిన రెండు కుటుంబాలు సర్పన్పల్లి ప్రాజెక్టు పక్కనే కొనసాగుతున్న the wilderness camp site లో అవుటింగ్ వచ్చారు. సరదాగా గడపాలని వచ్చిన ఆ కుటుంబాలలో విషాద ఛాయలు నెలకొన్నాయి. సరదాగా బోటింగ్ చేద్దామని ప్రాజెక్టులోకి వెళ్లి ప్రమాదవశాత్తు రీటా కుమారి, పూనం సింగ్ అనే ఇద్దరు మహిళలు చనిపోయారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో జిల్లా కేంద్రంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించారు. ఇద్దరు మృతి చెందిన తర్వాత కూడా బోటింగ్ యథావిధిగానే నిర్వహిస్తున్నారు ప్రైవేట్ రిసార్ట్ నిర్వాహకులు. ఇది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ప్రమాదం జరిగిన తర్వాత కూడా వాళ్ళు దందా ఆపట్లేదు అంటే అక్కడ ఏ స్థాయిలో అధికారుల నిర్లక్ష్యం ఉందో మనకు కనిపిస్తోంది. పర్యాటకుల రాకతో యథేచ్ఛగా బోటింగ్ యథావిధిగానే మళ్లీ నిర్వహిస్తున్నారు. పర్యాటకులకు హుక్కా లాంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తోంది నిర్వాహకులు. రిసార్ట్ కు కూడా పర్మిషన్ లేదు అంటున్నారు స్థానికులు. ఇరిగేషన్ భూముల్లో కట్టారని ఆరోపణలు వస్తున్నాయి. రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Vikarabad జిల్లా కేంద్రానికి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్పన్పల్లి ప్రాజెక్టు పక్కనే కొనసాగుతోంది the wilderness camp site. ఐదేళ్లుగా టూరిజం, ఇరిగేషన్ శాఖల నుంచి ఎలాంటి అనుమతులు లేకుండానే అక్రమంగా బోటింగ్, రిసార్ట్ నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇందుకోసం ఇరిగేషన్ అధికారులతో పాటు కలెక్టర్, అదనపు కలెక్టర్, పోలీస్ అధికారులకు భారీ మొత్తంలో లంచాలు ఇచ్చినట్టు ఆరోపణలు వస్తున్నాయి. గతంలో మీడియాలో కథనాలతో తూతు మంత్రంగా సోదాలు చేసిన ఇరిగేషన్ అధికారులు కొన్ని రోజులు బోటింగ్ నిలిపేశారు. ఆ తర్వాత మళ్లీ యథేచ్ఛగా బోటింగ్ నడిపిస్తున్నారు రిసార్ట్ నిర్వాహకులు. కాలం చెల్లిన బోట్స్ వినియోగంతోనే నిన్న ప్రమాదం జరిగిందని చెప్తున్నారు స్థానికులు.
మీరు డబ్బులు తీసుకొని ఇంకేదైనా తీసుకొని ఎట్లా అంటే, సరే మీరు కలెక్టర్ పనిచేస్తలేడు అనుకుంటే మీకు కావాల్సినట్టు మార్చుకుంటారు, ఎంఆర్ఓలను మార్చుకుంటారు. మరి ఎందుకు నడుస్తున్నాయి? ఎందుకు అసైన్డ్ భూములలో కన్స్ట్రక్షన్ జరిగింది? పేదలకు బతకడానికి ఇచ్చినటువంటి అసైన్డ్ భూములను ఈ కమర్షియల్ రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ కట్టి వాళ్ళు ఈ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తుంటే, గతంలో కోట్పల్చూరులో ముగ్గురు ముస్లిం యువకులు చనిపోయినరు. వాళ్ళు కనీసము వాళ్ళకి ఏమైనా నష్టపరిహారం కూడా ఇవ్వకుండా మర్చిపోయినరు. మళ్ళా కనీసం వీళ్ళు వీళ్ళు ఇద్దరు మహిళల ప్రాణాలు బలిగొన్నది ఈ చెరువులో. విషయం ఏంటంటే వాళ్ళు మునిగిపోతే ఆ బోట్ నడిపే డ్రైవర్ పరారులో పారిపోయాడు, కనీసం వాళ్ళని రిస్క్ కూడా చేయలేడు. అంటే ఈ రిసార్ట్ యాజమాన్యం పారిపోయింది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ నిన్న జరిగింది. ఇప్పుడు మొత్తం రిసార్ట్ యథావిధిగా నడుస్తుంది. నా పోలీస్.
T V nine bureau chief Vijay తో మాట్లాడదాం. విజయ్, ఎటువంటి భద్రతా ప్రమాణాలు లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా అసలు బోటింగ్ నిర్వహించడమే తప్పు. ఆ బోటింగ్ నిర్వహించడం వల్ల ఇద్దరు ప్రాణాలను బలి ఉన్నారు. అయినా కూడా ప్రమాదం తర్వాత కూడా ఈ దందా ఆగట్లేదంటే దీన్ని ఎలా చూడాలి?
అంటే చాలా కాలంగా ఈ ప్రైవేట్ రిసార్ట్ నడుస్తుంది. Vikarabad సర్పన్పల్లి ప్రాజెక్ట్ లో ఈ ప్రైవేట్ దందా ఎలాంటి ఇరిగేషన్ కావచ్చు, లేకపోతే ప్రాజెక్ట్ బోటింగ్ కు కూడా ఎట్లాంటి అనుమతి లేకుండానే ఈ రిసార్ట్ నిర్వహిస్తున్నట్టుగా చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే నిన్న సాయంత్రం జరిగిన ఇన్సిడెంట్ లో ఇద్దరు మహిళలు అయితే చనిపోయారు. గతంలో కూడా ముగ్గురు యువకులు ఇదే స్పాట్ లో చనిపోయారు. గతంలో ఆ రిసార్ట్ కి సంబంధించిన వాళ్ళతో పాటుగా మరికొంతమంది పైన కేసులు కూడా నమోదైనప్పుడు కూడా ఈసారి మాత్రం ఎట్లాంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ లో అక్కడ ఉన్నటువంటి ఎట్లాంటి అనుమతులు లేకుండానే ఈ బోటింగ్ నిర్వహించినట్టు అయితే పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికి the wellness camp కు సంబంధించినటువంటి ఏదైతే రిసార్ట్ ఉందో వాళ్ళపైన కేసులు నమోదు చేసినట్టుగా చెప్తున్నారు. దీనిపైన ఇప్పటికే ఫిర్యాదు అందిన నేపథ్యంలో
విజయ్, అక్కడ హుక్కా సరఫరా కూడా జరుగుతున్నట్టుగా అక్కడ ఉన్న కొన్ని పరికరాలు కనిపిస్తున్నాయి.
అంటే కొంత వీకెండ్ కావడంతో కొంతమంది యువతి యువకులకు రెగ్యులర్ గా ఈ రిసార్ట్ కు వస్తుండటంతో చాలా మంది ఇది ఇవి బుక్ చేసుకుంటున్నారు అనేది అక్కడ సమాచారం. కానీ ఇక్కడ ప్రైమరీగా మాత్రం ఎట్లాంటి పర్మిషన్స్ లేదు, దీనికి బోటింగ్ కి పర్మిషన్ లేదు. రిసార్ట్ పర్మిషన్ తో నడుస్తున్నప్పటికీ కూడా అక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ లో భాగంగా బోటింగ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ లేదు. దానికి ఖచ్చితంగా ఇరిగేషన్ పర్మిషన్ కావాల్సింది. అయినప్పటికీ కూడా ఎలాంటి లైఫ్ జాకెట్లు కావచ్చు, అక్కడ ఒకవేళ బోటింగ్ చేసినప్పటికీ కూడా ఒకవేళ ప్రమాదం జరిగితే తిరిగి వాళ్ళని కాపాడుకోవడానికి ఎట్లాంటి ఎక్విప్మెంట్ కూడా లేదు అనేది ప్రస్తుతం ఇన్సిడెంట్ ద్వారా తెలిసింది. ఇప్పటికే ఈ ప్రైవేట్ రిసార్ట్ పైన కేసు నమోదు చేసినట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఇది రిపీటెడ్ గా జరుగుతుండటంతో దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎందుకు ఈ రకంగా పర్మిషన్ ఇస్తున్నారు? Vikarabad లో చాలా రిసార్ట్స్ పర్మిషన్ ఉన్నాయి, కానీ బోటింగ్ ఎక్కడ కూడా ఇరిగేషన్ పర్మిషన్ లేదు. ఎందుకంటే దాని లోతు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ప్రాజెక్ట్ సంబంధించిన వాటర్ ని చూసిన తర్వాత పర్మిషన్ ఇవ్వాలి. ఎలాంటి పర్మిషన్ లేకుండానే బోటింగ్ కు ఎలా అలౌ చేశారన్నది ఈ ప్రైవేట్ యాజమాన్యం పైన ప్రస్తుతానికి అయితే కేసు నమోదు చేశారు. ఇద్దరి మరణానికి కారణమైన ఈ ప్రైవేట్ కి సంబంధించిన రిసార్ట్ అయితే కేసు నమోదు చేశారు. కానీ రిసార్ట్ అయితే యథావిధిగా నడుస్తున్న నేపథ్యంలో లోకల్ గా ఉన్న అధికారులపైన అనేక అవినీతి ఆరోపణలు అయితే వస్తున్నాయి.
రైట్ రైట్ విజయ్.